మానవ సేవకు మించిన సేవ మరొకటి లేదు. సమాజంలో మానవాళికి సేవ చేయడం కంటే మించిన సేవ మరొకటి లేదు. మానవాళికి మనోపకారం చేయాలని ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న వృత్తి టైలర్. ఎన్నో సేవా కార్యక్రమాలు తన సంపాదనలో కొంత వెచ్చించి దివ్యాంగుల ట్రస్టులకు తమ తోచిన సాయం చేస్తూ మన్ననలు పొందుతున్న ఒంగోలు ఇరవై ఏడవ డివిజన్ టిడిపి కార్యకర్త సయ్యద్ కరిముల్లా. ఒంగోలు కర్నూలు రోడ్లోని రావి ఆంజనేయులు నగర్ గుడ్ న్యూస్ అందుల పాఠశాల యందు ఎనిమిదవ సంవత్సరాల పాప అలేఖ్య జన్మదినం సందర్భంగా పాపకు బట్టలు, స్వీట్లు, బిస్కెట్లు, కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సయ్యద్ కరిముల్లా స్నేహితులు, యూత్ షాప్ అధినేత ధనిశెట్టి సురేష్ బాబు, బేతంశెట్టి ఫణికుమార్, వ్యాపారి ఎస్కే రసూల్, ఎలగాల నాగరాజు, చాంద్ పాషా, అబ్దుల్లా, ధనిశెట్టి రాము ఈ యొక్క కార్యక్రమాన్ని పాల్గొని అలేఖ్యకు జన్మదిన ఆశీస్సులు అందించడం జరిగింది.
Praveen, Praveen.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
Praveen, Praveen.
పగలురేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు.
పిల్లలు ఇంకా
నమస్కారం అండి. ఈరోజు రావి ఆంజనేయులు గారి వీధిలో గుడ్ న్యూస్ మినిస్ట్రీ తరపున ఒక పాప అలేఖ్య గారి పా అలేఖ్య పాపకి పుట్టినరోజు సందర్భంగా బట్టలు, కేకు, స్వీట్స్, ఈ చాక్లెట్స్ అందజేయడం జరుగుతుంది.
అలాగే.
ఆ, కరీముల్లా, మా యొక్క కరీముల్లా లీడర్, అతని ఆధ్వర్యంలో మేమందరము పాల్గొని ఆ పాపకి ఈ చిన్న ఈ చిన్న కానుకని అందజేయడం జరిగింది. మా యొక్క టీం నెంబర్ టీం అందరికీ నా తరపున, వారి తరపున శుభాకాంక్షలు తెలియజేయాలని కోరుతూ, ఈ పాప ఇంకా మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, మా టీం యొక్క ఆశీస్సులు కూడా ఆ పాపకు ఉండాలని కోరుకుంటూ ఈ చిన్న ప్రార్థన.
ఏం లేదమ్మా, లేదు.
లేదు లేదమ్మా, ఏం లేదు.
చూడు,
టీవీలో టీవీలో చూపిస్తారు.
అమ్మా, దగ్గర ఉండు,
నుంచోమ్మా, నుంచో.
ఏం లేదులేమ్మా, ఏం లేదులే.
దగ్గర ఉండు, దగ్గర ఉండు, ఏం లేదమ్మా. ఇందా ఇట్లా అదే కేక్ కట్టి.
కట్ చేయండి, కేక్ కట్ చేయండి.
ఒక చాకు ఒక నిమిషం సార్.
అమ్మే చేయి పెట్టమండి.
అలేఖ్య లేదమ్మా.
లేదు, కట్ చేయాలంటే ఇక్కడ పట్టుకో, ఇలా పట్టుకో.
ఆ, చెప్పక్క. ఆ, ఇంకా సైలెంట్గా ఉండు.
అది అలా పట్టుకో, అలా పట్టుకో. ఓకే, తలెత్తు, పైకి తలెత్తు,
ఏం చెప్పాలి? ఎవరితో
పట్టుకోమ్మా, నేను ఎందుకు నేను పట్టుకో.
సార్ సార్ మీ పేరు సార్?
తలెత్తు. కరీమల్లా ఇది పట్టుకోమ్మా చిన్న. కేక్ కటింగ్, హ్యాపీ బర్త్డే.
చెప్పక్క.
ఈరోజు మన గుడ్ న్యూస్ అందుల పాఠశాలలో మన విద్యార్థి అలేఖ్య జన్మదినం సందర్భంగా సయ్యద్ కర్ముల్లా సార్ గారు, అదేవిధంగా వాళ్ళ మిత్ర బృందం, అంటే వాళ్ళకి సంబంధించిన రిలేటివ్స్ వీరంతా కలిసి ఇక్కడ మనకి అలేఖ్య
తలెత్తు, పైకి తలెత్తు. ఇది కాదమ్మా, ఇది ఇది ఏంది బొమ్మ, ఇది కాదు మామూలుగా
అదేందమ్మా, అది మామూలు కేక్ కట్ చేయాలి.
జన్మదినం జరుపుతున్నారు.
కేక్ కట్ చేస్తావు కదా,
అన్నా.
ఆ, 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 అది
అది.
అయితే మనందరం కలిసి అలేఖ్యకి జన్మదినం పాట పాడి మనం విషెస్ తెలియచేద్దాం.
పూర్తి.
హ్యాపీ బర్త్డే నా తల్లి.
కొద్ది కొద్ది పెట్టండి, వాళ్ళు చెప్పింది తమాషా. కొద్ది కొద్ది పెట్టండి.
చిన్న చిన్న
పెట్టి
అదేం లేదు, ఎవరు చేస్తారు?
పైకి పైకి చూడు తల్లి, పైకి చూడాలి.
తెస్తే
Praveen, Praveen.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
రామగారు
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
ఊరికే చూపి.
నందమూరి ఆశయాల సారథ్యం మీరే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు.
అందరికీ నమస్కారం అండి. గుడ్ న్యూస్ మినిస్ట్రీస్ తరపున, అందుల పాఠశాల తరపున ఇక్కడ ఒక అందు అంధ బాలిక అయిన మన అలేఖ్య పాపకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడానికి మన కరిముల్లా గారి ఆధ్వర్యంలో మా మిత్ర బృందం అంతా పాపకి కేకు, బట్టలు, చాక్లెట్లు పంచడం జరిగింది. అలేఖ్య పాప ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ పాపను దీవించడం జరుగుతుంది.